సార్, మరి ఈ గడిచిన మూడు క్షీరసాగర మథనం కార్యక్రమాలు దాదాపు మూడు వారాల నుంచి ప్రతి ఎపిసోడ్లో మొదటి క్వశ్చన్ ఇదే అడగాల్సి వస్తుంది. ఏంటంటే దుబాయ్లో వరద, మొన్న చైనాలో వరద, జ జపాన్లోనేమో భయంకరమైనటువంటి భూకంపము, ఇప్పుడు బ్రెజిల్లో పరిస్థితి, జంతువులు, కార్లు, ఇండ్లు, రోడ్లన్నీ కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. దీని పట్ల మీ స్పందన ఏంటి?
అవును, ఇంకా స్పందన మూడు వారాల నుంచి అదే ప్రశ్న అయితే మూడు వారాల నుంచి అదే స్పందన. ఏంటి ఏంటంటే దక్షిణ బ్రెజిల్ దక్షిణ బ్రెజిల్ మొత్తం కొట్టుకుపోయింది. పెద్ద పెద్ద వాహనాలు, జంతువులు, దున్నపోతులు, లారీలు, ట్రక్కులు, ఇండ్ల ఇండ్లు మొత్తం అంతా కొట్టుకుపోయి నిన్న నైట్ మిడ్ నైట్ వరకు చూశాను వార్త, హండ్రెడ్ పీపుల్ డెడ్ అని, ఇంకా కొంతమంది గల్లంతయినారు అంటే వాళ్ళు కూడా శవాలు దొరకలేదు అందుకని గల్లంతయినారు అంటారు. ఇట్లాంటి ఉపద్రవాల్లో చనిపోయిన ఎగ్జాక్ట్ నంబరు ప్రకటించారు, ప్రజలు భయభ్రాంతులు అయిపోతారని. ఇదంతా కూడా అంత్యకాల సూచనలే. యేసుప్రభువారు రాకముందు ప్రకృతి వైపరీత్యాలు, ప్రకృతి విలయాలు జరుగుతాయి, కరువులు, భూకంపాలు, ఈ ప్రళయాలు ఇవన్నీ వస్తాయి అనే సంగతి బైబిల్లో రాయబడి ఉంది. మరి మానవ ధర్మంగా మనం వాళ్ళ కొరకు ప్రార్థన చేయగలము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎఫెక్టెడ్ ఏరియాస్లో ఉన్నటువంటి అందరూ రక్షణ పొందిన దేవుని బిడ్డలు కానీ, రక్షణ పొందనోళ్ళు కానీ వాళ్ళందరినీ దేవుడే ఆదరించాలని మనం ప్రార్థన చేయగలం. అయితే ఒకళ్ళు చనిపోతున్న వాళ్ళలో రక్షణ పొందకుండా వరదల్లో మునిగి చనిపోయిన వాళ్ళు అయితే అగ్నిగుండంలోకి వెళ్ళిపోతారు. వరదల్లో మునిగి చనిపోయినా వాళ్ళు నమ్మి బాప్తిస్మం పొందిన వాళ్ళైతే వాళ్ళు పరలోక రాజ్యంలో చేరతారు. ఆ విషయంలో అనుమానం లేదు. మరి ఏదో రకంగా ప్రకృతి విలయాల వలననో, యుద్ధాల వలననో, తెగుళ్ళ ద్వారానో మనిషికి మరణం అయితే వస్తుంది. ఎలాగైనా మరణం వస్తుంది. కానీ మరణం పొందకముందు రక్షణ పొంది, పాపక్షమాపణ పొంది, యేసుక్రీస్తు కార్చిన శిలువ రక్తం ద్వారా దేవునితో సమాధానపడి ఉండండి. మరణం ఏ రూపంలో వచ్చినా మీరు ధన్యులే అయిపోతారు అనే సంగతి మనం చెప్తున్నాం. దాన్ని వెటకారం చేయడం, ఎగతాళి చేయడం చేస్తున్నారు. సరే, ఎవరి నిర్లక్ష్యానికి ప్రతిఫలం వాళ్ళు అనుభవిస్తారు.
సార్, ఇప్పుడు నోవాహు కాలంలో దేవుడు ముందే చెప్పి జలప్రలయం వస్తుంది, ఓడ సిద్ధపరచుకోని నోవాహుకు చెప్పినప్పుడు నోవాహును చూసి ఎగతాళి చేసిన ప్రజలు, అదే పరిస్థితి ఈనాడు ఈ తుఫాన్ల ద్వారా, ఈ వరదల ద్వారా మరి దేవుని యొక్క ముందు రాబోతున్నటువంటి ఆయన రాకడకు సూచనలను చెబుతుంటే నవ్వుతున్న ప్రజలు కూడా ఇదే పరిస్థితిలో ఉన్నారని చెప్పుకోవచ్చా?
అంతే కదా. ఇప్పుడు అపహాసకులు వీళ్ళు సువార్త విని అపహాస్యం చేస్తారు. అయితే వీళ్ళు ఆపదలో పడ్డప్పుడు దేవుడు అపహాస్యం చేస్తాడని ఉంది బైబిల్లో.
సార్,
సామెతల గ్రంథము మొదటి అధ్యాయము ఇరవై ఐదు, నేను చెప్పిన బోధ ఏమియో మీరు వెనక త్రోసివేసి తిరిగి.
త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి, కాబట్టి మీకు అపాయము కలుగునప్పుడు నేను నవ్వేదను,
నేను అది దేవుడు అంటున్నాడు, నేను నవ్వుతాను.
మీకు భయం వచ్చినప్పుడు నేను అపహాస్యం చేసేదను.
అది ఇరవై ఏడు,
భయము మీ మీదకి తుఫాను వలె వచ్చినప్పుడు, సుడిగాలి వచ్చినట్లు మీకు అపాయము కలుగునప్పుడు, మీకు కష్టమును దుఃఖమును ప్రాప్తించున్నప్పుడు నేను అపహాస్యం చేసేదను.
అపహాస్యం చేస్తాను. ఇప్పుడు విత్తనం వేసేటప్పుడు జొన్నలు విత్తనం వేసాము, పంట కోసేటప్పుడు గోధుమలు వస్తే బాగుండని ఆశ పెడితే వస్తాయా?
రావు.
ఏ విత్తనం వేసామో అదే పంట వస్తుంది. దేవుడు ఎన్నో నిరూపణలు ఆధారాలతో సత్య సువార్తను ప్రకటింపజేస్తుంటే ఏ ఆధారాలు లేని పొకిలి పురాణాలను, కల్పిత కథలను నమ్ముకుంటూ ఎక్కడ కూడా చారిత్రక ఆధారాలు కానీ, మరి పురాతత్వ శాస్త్ర తవ్వకాల్లో దొరికిన ఆధారాలు కానీ ఏమీ వాళ్ళకి లేకపోయినా అదే చాలా గొప్పదని వాళ్ళు నమ్మి దాన్ని ప్రచారం చేస్తూ అనేక ఆధారాలతో కూడిన సత్య సువార్తను, ఎన్నో ఆధారాలతో కూడిన ప్రకటనను వాళ్ళు అపహాస్యం చేస్తున్నారు. అంటే జొన్నలు విత్తుతున్నారు వాళ్ళు.
ఓకే, ఇంకోటి సార్.
మళ్ళీ రేపు పొద్దున వీళ్ళకి ఇట్లాంటి కష్టాలు వచ్చినప్పుడు పైన దేవుడు నవ్వుతారు, భక్తులు నవ్వుతారు.